아, 지금 뭐야? 지금 뭐야? 지 i 뭐야? 지 వన్ సో మన మీకు ప్రెజెంట్ అయితే నేను టైమింగ్ చూపిస్తాను సో టైం అయితే చూడండి మీకు ఈ రాత్రికి నేను వీడియో తీసే కారణం అయిందంటే వన్ ట్వంటీ నైన్ అవుతుంది టైం సో ప్రెజెంట్ అయితే ఈడ ఏందంటే బెన్నర్ అంట నా బండి దొంగతనం చేశామనుకున్నాను అంట ఏది స్ట్రీట్ ట్రిపుల్ పెద్ద ప్లానింగ్ ఏ పెద్ద ప్లానింగ్ ఏ రా స్ట్రీట్ ట్రిపుల్ ఆ దొంగతనం చేస్తారా అది ఏమైందంటే మనో నాకు దొంగతనం చేసేటోడు నా బండి తలం నాకే అడుగుతుంది బయట గాడితో కామే నైతే వీడియోలో నీ ఇష్టం అది అంటే లేదు ఇట్లా బండి దొంగతనం చేసాం ఏడున్నారు వీళ్ళంతా ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు అన్న ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు అన్న అయితే రేపు పొద్దున ప్లాన్ చేస్తున్నారు అన్న సరే ఈ రాత్రికి వాన్ బ దొంగతనం చేస్తా ఏం చేస్తాడు ఎట్లుంటది ఎట్లుంటది సూపర్

ఈ రాత్రికి పోయి బిడర్ బండి దొంగతనం చేసేసి ఏడున్న తాళం మళ్ళా ఆన పెట్టేసి బండి కేవలం ఖాళీ బండి తీసుకొని వస్తాను అయినా పర్వాలేదు నా బండి దొంగతనం చూపాలా ఈరోజు ఇది మళ్ళా రివెన్స్ కిందికి వస్తుంది నా ఇదిగో హిట్ చేసే ఈ రాత్రికి అయితే ప్రెసెంట్ అయితే బండి దొంగతనం

చెప్పినావు అనుకో మళ్ళా అంతే తెలుసే అవన్నీ ఏముండవు తాళం ఆండే ఉంటాయి ఉట్టి బండి తీసుకొని వస్తాం తాళం ఆండే ఉంటుంది రైట్ గైస్ ఆడ పోయినాక కొంచెం చీకట్ కనిపిస్తుంది ఆడ పోయినాక సార్ సో గైస్ ఫైనల్ అయితే పోతున్నాం అనమాట వాడు నా బండి దొంగతనం చేస్తారు ఆడు అది కూడా నా బండి అది ఎంత పిచ్చోడు మనోడు చెప్పిండు అది కూడా పోయి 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 గాలి కామే తోడా అంటే నా బండికి ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను ఇస్తా ప్రిన్స్ ఫోన్ చేసిండు బై ఇవాడ నాకు బండి తాడం కావాలా నాకు పని ఉంది ఒక దావద్లో పోడుతుంది అన్నాడు సరేలే అని చెప్పి టెన్నార్ తీసుకోవడం టెన్నార్ ఇస్తా అది అంటే మీకే భయ్ చాబీదో అని చెప్పి అది చేసే కాలం నేను ఇచ్చిన ఇచ్చిన తర్వాత నాకు నైపు పొద్దున తీసుకుపోతా అన్నాడు తాళం పెట్టుకో అన్నాడు మళ్ళీ తాళం పెట్టి చూసి తాళం తీసామని అనుకుంటా మళ్ళీ నేను అడిగి అసలు రాలో ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పిన డౌట్ వచ్చేసింది చూసే అది రోజుల తర్వాత రైడ్ కూడా అవుతుంది మనకి చాలా రోజుల తర్వాత జబర్దస్త్ కానీ వీడు చచ్చిపోతాడు ఇప్పుడు దీని పని అయిపోయింది ఇప్పుడు ఇంత డేంజర్ కాదా మీరు ఇంత ఇంత డేంజర్ కాదా ఇట్లా అంటున్నా వాళ్ళైతే లేచి ఉండరుగా ఇప్పుడైతే

ఇప్పుడు వీడియో మనం లైట్ తీసుకోం నాలుగైదు రోజుల తర్వాత పెడదాం వీడియో ఇప్పుడు వద్దు నాలుగైదు రోజుల తర్వాత పెడదాం అయింది అనుకుంటా యాక్సిడెంట్ నాలుగైదు రోజుల తర్వాత పెడదాం నాలుగైదు రోజుల తర్వాత పెడదాం రా డౌట్ వచ్చిందనుకో కష్టమైతుంది మన మీద చేస్తారు డౌట్ రానికి నేను బండి అది చేయాలదరా బట్టి తన మాండ పెట్టేస్తా నేను ఉట్టి బట్టి తీసుకొని వస్తా నీకు అర్థమైందా ఇప్పుడు ప్రిన్స్ ఉన్నాడా ప్రిన్స్ కి బండి స్టార్ట్ చేసుకొని మనం ఇంటి దగ్గర పోయేసి మంద పోతా నేను ఆడ పోయేసి తాళం ప్రిన్స్ కి ఇచ్చేసి ఆడ వదిలేసి వచ్చేస్తా అర్థమైందా నీకు సో గైస్ మన పెట్రోల్ వేయించుకున్న తర్వాత అది చేద్దాం నీకు నేను చెప్పింది అర్థమైందా

పండి ఇచ్చే కాదు నువ్వు రా మన నీకు ఇంటి దగ్గర వద్దుతా పెట్టేయి మనా పెట్టేసి ఆ పండి తీసుకొని మా అతను రాదుతా ఇట్లా అరే భయం అనుకోని వీడు నిజంగా అంటారు కదా వాడు ఏడ్చుకోవాలా ఏడ్చుకోవాలా కాదు ఆల్రెడీ ఎట్లా అంటే ముద్దకు ముందు పోలీస్ స్టేషన్ నాకు పోయి ఈసారి పోలీస్ స్టేషన్ పోయినా పర్వాలేదు నేనేం చేసి ఇప్పుడు కామస్ ఉన్నటువంటి నా బండి దొంగతనం చేస్తా అంటే నేను ఎందుకుంటా ఏంద్రామే మన బండి దొంగతనం చేస్తా బండి ఉంది అన్నమాట రాని అందుకే వాళ్ళ దగ్గర కూడా పెద్ద బండి ఉంటే బాగుంటుంది అసలు ఎట్లా అని తీసుకోండి 자자자. 비디오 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 비디오. 뭐야? 아 이래. 오이 주시라 뭐? 어이 제 카이로. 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 카이로.

나미은아노은 <esi1> 哦没事，没气了。 바로 다아지바지 대체 다 таарч нэйна Ара арав левел дэс чи чи дэс чи

फाइनल so uh, होशी रहा तो आप सवाल उचे चलो चलो चलिए चलो

మన చెంద సౌండ్ మూడు స్టార్ట్ చేస్తున్నాం కదా రోడ్ నిఘాలు స్టార్ట్ చేసినాం కదా మనం ఇప్పుడు ఎన్ని బండి పార్ట్ తీసేస్తాం కదా మనం

గైస్ నెక్స్ట్ లెవెల్ అనుకోరి బండి దొంగతనం తనం వేసి చేసినాం అనుకోరి సరిపోతుంది కదా ఎట్లానే నీట్ నీట్ దొంగతనం నీట్ అయినాయి సో గైస్ ఇంట్లో కొంచెం క్రాప్స్ వాళ్లు కూడా వచ్చారు అంటే వీడియో అంటే ఏమంటారేమో అని చెప్పి ఏం చెప్పలేదు సో నెక్స్ట్ లెవెల్ అనుకోరి గైస్ పాపం అనద్దు మన బళ్ళే తీసుకుందామని చూస్తున్నాను ఆప్షన్ ఉంది ఇగో నీకు నీ పట్టి మొత్తం నాశనం చేసేది నేనేమన్నానా ఇప్పుడు నేనేమంటున్నా రివేజ్ తీసుకోమంటున్నా రివేం తీసుకో వీడియో తీసుకురా వీడియో వీడియో వాళ్ళకి ఒక్కసారి బండి పండి ఇగా మీరు నా పండి ఎందుకు తొక్కదానం చేస్తారు ఆరింటికి నా బండి దొంగతారా మా మీరు కుడతా తీసుకోననుకుంటాడా అంటే మీరు పరించాలా ఇలా అంటే పెట్టేసి ఉంటే పిల్లలు మళ్ళా బట్ కనపడలే

దొంగ దొరికిడు దొంగ మనకు చేసి నాలుగు రోజుల్లో నాలుగు రోజుల్లో ఇస్తా పాపం అన్న మీరు ఇన్ని సౌండ్ వస్తుంది బయటకు వచ్చి నాలుగు రోజుల్లో ఇచ్చేస్తా బండి చెప్పకో అరే నేను నేను పండితాల

మీరు చెప్పిరనుకో మీ ఇష్టం కూర్చొని చెప్తారు మర్యాద గిర్యాద నా బండి దొంగతనం చేసేటప్పుడు మీరు మీకు రావాలా ఇమ్రాన్ అన్న బండి దొంగతనం అంటే చిన్న మాట కాదు అరే వ్యూస్ గురించి ఏమని చేస్తారా ఆ మేము కూడా చేస్తాం కంటెంట్ గురించి తెలియదు అన్నట్టే ఉండదు మీకు తెలియదు అన్నట్టే ఉండదు ఎందుకు తిరుగుతారు చెప్పు సరే ఎందుకు తిరుగుతారు నాకు ఒక మాట చెప్పు ఎందుకు చెప్తున్నా